elgene. <laughs> கட்டீச்சனா லீசர் சுத்தே அந்த பம்புக்குட்டிசி நீர் லேஸ்ட் வந்துருவுது கிரவுண்ட்ல அது காக்கங்களா கூட்டக்குட்டி செட் டம்பி செட் டம்பி செட் டம்பி ஸ்டார்ட் பண்ணிட்டாரு சார் அந்த ஃபோர்த்ஸ் లోపல ரிக்குமா

లింగి శర్మ 3 దొబ్బై ఏ కొంటే సాల్ హ్ దిని దబ్బు కొడ రైట్ హైట్ ఉంది సార్ 27 ఏడు ఏడు పైపు అది లేదు సార్ గ్రౌండ్ లెవెల్ ఉంది గ్రౌండ్ లెవెల్ ప్రతి రోజు మాత్రం గ్రౌండ్ లెవెల్ ని గ్రౌండ్ లెవెల్ ఇది కూడా కెమె కెలుపింది అవును సార్

ఆ మధ్యలో ఉంటాయి ఆ రేడియో ఎక్కువ తయారు అయితే రేడియో సెవెన్ ఫ్యాక్టరీ ఇది ఆ ఇంక లైవ్ అవుతాది రవ ఆపకతో సస్త ఆపకతో వినాశం కి బాబ్ బండిస్తం కుంకే విపకల ఉంటది అది ఆడు ఉంటది కంట్రోల్ చేస్తాం కంట్రోల్ చేస్తావు ఒక నల్ రోల్ బాబ్ బండిస్తం అది ఆటోమేటికల్ గా కొద్ది దిన్ కంట్రోల్ కొందో దిగ ఆల్వాటై కొద్దిగా ప్రివొజ్ చేస్త ఉంటారు సో కంట్రోల్ కొద్ది సేపు 3 మంత్స్ 4 మంత్స్ వస్తుంది

ట్రైన్ ఎలిఫెంట్ వస్తుంది వచ్చినాము ట్రైన్ హెల్మెట్ తీసుకొచ్చు పెడతాం ఒక రెండు నెలలు మూడు నెలల్లో అది లోగా మామిటికి అలవాటు పడతా అలవాటు పడితే నార్మల్ స్టేజ్ నార్మల్ స్టేజ్ నుంచి అక్కడ తీసుకుంటాం ఒకసారి మన చేతిలో పడిందంటే ఉండాలి మనకు అది దొరుకుతాం ఎవ్రీథింగ్ ఏనుగులు ప్రాజెక్ట్ కావాల్సినంత అన్ని వనరులు శ్రీకార్లో ఉన్నాయి శ్రీకార్లో 60% పెట్టుకున్నాం ఇందులో వాకైతే అగ్రీమెంట్ రాస్తాం మనం ఎంత తో పెట్టుతారు మనం ఏకలటస్తాది ప్రాజెక్ట్ బౌండ్ ఉండిపోతుంది రోడ్ క్లబ్ సదె పండితే వాలెను మనం ఏకలటస్తాం నాకది ఒన్లీ సవత వాలె కొట్టు బాలగలు అదిచ్చ కాలను కొన్నత టవటర్ ఇది స్నానం చేస్తుంది నేచర్గా మళ్ళీ అకౌంట్రు అదే మళ్ళీ అట్లా ఇది రెండు రకాలు ఉండాలి రెండు రకాలు వీడంతా మనోళ్ళే ఉండాలి తీసుకుంటా టెంపరీ ఇది రాను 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 నీ నీకు కరెక్ట్గా దాన్ని క్లిక్ అయితే ఏరియా ఎస్టిమేట్స్ ఫర్దర్ ఎస్టిమేట్స్ ప్రిపేర్ అవుతుంది ఇమిడియట్ గా వన్ ఎస్టిమేట్స్ రెడీ చేయాలి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ లో ఆర్చ్ రెడీ అవుతుంది ఇమీడియట్ గా మన మేడం ఫిఫ్టీన్ డేస్ లో నాకు ఆర్చ్ రెడీ చేసేది మనం ఎనీ టైం రెషివ్ చేయాలంటే రెడీ అవుతుంది నువ్వు అన్నీ ఫుల్ సేఫ్ లో పెట్టు మంచి అర్థం అర్థం అర్థమవుతుంది మేడం ఏంటంటే ఆర్చర్నేది ఇంపార్టెంట్ ఆర్చర్ ఇంపార్టెంట్ వచ్చిన వాడుకున్న ఫెసిలిటీస్ ఇంపార్టెంట్ ముందు మీరు స్పీడ్ అప్ చేయండి సరిపోతుంది మనం రెడీగా పెట్టుకుంటే వాళ్ళు ఎవరైనా పవన్ కళ్యాణ్ పిలిచడమా లేదా చేయాలని చూసుకో మనం ఏనుగులు తెచ్చుకుని తెచ్చి కనీసం ఒక నాలుగు ఎలిఫెంట్ తీసుకుని స్టేజ్ తీసుకొచ్చాడు ఇమీడియట్ గా అంటే మేజర్ గా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళు వచ్చినప్పుడు ఆ మావిటీలకు ఇమీడియట్ గా వాళ్ళు ఇబ్బంది పడకూడదు అది దట్ ఆల్సో యూర్ ప్రొవైడ్ ఇప్పుడు సరిగా ఫెసిలిటీస్ లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతాడు ఎక్స్ప్రెస్ పెట్టుకున్నారు మూడు రెడీ చేస్తున్నాయి ఎందుకు మూడు రోజులు కట్టచ్చు টৰ <laughs> দিনি

అక్కడ పొతే మన ముందు సోలార్ సిస్టం ఉబెట్టింది ఆ లైన్ మ్యాన్ రండి అది అది లైన్ అది ఎట్లా ఉంటుందో దాని పరిస్థితి ఏంది దీని పరిస్థితి అది ఎంపిస్తుంది పొమ్మించి దానిపైన ఓకే సార్ ఓకే సార్ సార్ ఓకే సార్ సార్ ఏమీ చేయలేం యాడ్ తగ్గది ఏది ఆప్షన్ పోతా ఉంటది కదా సార్ పోగదనలా నీకు తగలదు ఎవరు మనసుల్ని దూరితే తగలబెడతారు మనవల దూరలేం సార్ ఇది ఏన్నీ చెలగొాల్సింది సార్ అక్కడ కడత బై బై గాని ఎలిఫెంట్ కొడియాము ఎలిఫెంట్ కొడి ఎలిఫెంట్ గాని మనిషికే దాని బుర్ర నిల్బెడు అంటే తెలుగు గే బ్యాన్ గాని దోస్తా ప్రాబ్లం వస్తుంది మళ్ళారు ఇప్పుడు దీనికి గాని మార్చుంటే కొంత వరకున్న కంట్రోల్ చేయొచ్చు కదా కంట్రోల్ మనకు కొంత పాస్ వస్తుంది 1 లక్షలు కొడి అవుతుంది ఎల్బడ్

विभिन्न विभिन्न संस्थाहरूले सर्वेक्षण गरेको दुरी छ

すごい。Yeah. <re> చె అంటే లోపల ఉంటాయి డిస్టర్బ్స్ వస్తారు కదా చూడడానికి దాని పర్టికులర్ టైం ఉంటుంది ఇరవై నాలుగు గంటలు అలవాటు ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్ అలౌ చేస్తాయి అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడ నుంచి దూరం నుంచి మార్నింగ్ టెన్ టు లెవెన్ ఈవినింగ్ త్రీ టు ఫైవ్ టెన్ టు లెవెన్ వన్ అవర్ త్రీ టు ఫైవ్ ఎందుకంటే ఆ ఎలిమెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి అందుకని అసలు టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి వాటికి ఇబ్బంది లేకుండా ఇబ్బంది ப்ளஸ் தான் ஏமாட்டி லேபேட்டேப்பில் ஆங்கில பேசி అండ్ లెవెల్స్ వచ్చినప్పుడు పరిచిన వరకు దానిపైన పోసం గందరము నీళ్ళు ఎంత క్లీన్ చేస్తే అట్టెండ్ వెండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కిచెన్ ప్రపోజ్ ట్రైనింగ్ పోయించినావా యాడు యావరు ఏం నేర్చుకున్నావు ఇద్దరు పోయినా ట్రైనింగ్ ఇంతకు ముందు తెలియదు కదా నీకు ఇవ్వలేదు తపాసులు కాల తలు పోతాయి ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగున్నాయి దానికైనా ఏం నేర్చుకున్నావు నీకంటే తెలివిగా ఉంటాయి ఎందుకు చెప్తాను ఏం నేర్చుకున్నావో చెప్పు

అవి రెండు బాగా జాగ్రత్తగా చూసుకుని నేర్చుకో దానికి ఏది ఇష్టమో అది ఏంటో వాటిలో అనుకున్న వాటి కూడా స్మెల్ ఉండేది దగ్గర ఉండదు ఇతను అలవాటు కాదు దానికూడా దగ్గర చూస్తా ఉంటారు తీసుకున్నాను ఎవరు వచ్చినారు అక్కడ దుబాయ్లో ఎవరు వాళ్ళు వాళ్ళు ఒకవేళ ఉంటారు కొంచెం దక్కి కేరళ వాళ్ళు నాలుగైదు తమిళనాడు వాళ్ళకి కర్ణాటకలో కూడా ఉన్నారు స్పెసిఫిక్గా ఆ గుర్తి అలవాటు అయ్యే వాళ్ళు ఆ దగ్గర ఊర్లలో అలవాటు అవుతారు అటువంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోండి ఎందుకంటే ఇది మనకు ముగ్గురస్తో పోయే ప్రాజెక్ట్ కాదు లైఫ్ లాంగ్ ఏడున్నారా ఇది ఒకటే ప్రాజెక్టు ఆంధ్రాలో ఇది ఒకటే ప్రాజెక్టు ప్లస్ టూరిజం ఫ్యూచర్ టూ ఇయర్ ఇది స్పాట్ దానికి ఇప్పటి నుంచి మీరు ప్లాన్ చేసుకుంటే బాగా మీటింగ్ పలమనేరు ముసలి మడుగులో ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టును త్వరలోనే ప్లాన్ చేయబోతూ ఉన్నారు ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు ఆస్తి నష్టాలు అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి ఉన్నాయి ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచే దీనికి శ్రీకారం చుట్టాం ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది ఈ నెల కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఎనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతున్నాం దాదాపు నిధులు కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటా ఉన్నాం దీనివల్ల రెండు రకాలు ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది ఎనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు మొదలు మొదలుపెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువ యువకులందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారణించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది ఈరోజు దాదాపు ఒక ఇరవై హెక్టార్లో అంటే యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్ట్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంచురీ కింద ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లైర్ కాబడింది ఇప్పటి నుంచినో అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంచురీ కింద డిక్లేర్ చేసి చేయడం జరిగింది ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమాలు చేసాం అదేవిధంగా సోలార్ ఫెన్సింగ్ కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేశాం ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేసాం సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసే ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది దీని ద్వారా ఒక పక్క ట్రెంచి ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్ ఇవి రెండింటినీ దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మొదటి టైను కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఎనుకలను ఇక్కడికి తీసుకొచ్చాం కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్ట్ను కార్యరూపానికి తీసుకొచ్చాం ఈరోజు నిధుల లేమి లేదు కాబట్టి నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం